నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే గత 20-25 డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ 2-3 డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి 5th తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో అసలు 2024 హోల్ వరల్డ్కి ఎలా ఉండబోతుంది, ప్రపంచాన్ని మొత్తం, మన ఇండియా కావచ్చు, Telangana, Andhra, world wide, India మొత్తం వరల్డ్ వైడ్కి ఎలా ఉండబోతుంది మనం ఇక్కడ ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇది నేను ఆల్రెడీ థియరీ 2020 నుంచి కాదు కదా, మనం 2000 నా ప్రొఫెషన్ లాస్ట్ 13 years నుంచి నేనంతా నేను డెవలప్ చేసుకొని ఆ క్యాల్కులేషన్ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. అది 95% యాక్యురేట్గా మనకు రీచ్ అవుతుంది. నేను కూడా ఇప్పుడు ఇవాళ చెప్తున్నాను, మీరు కూడా చూడండి. డెఫినెట్లీ అది కూడా మీరు అనలైజ్ చేసుకొని చూడండి, ఎలాంటి ఇన్సిడెంట్స్ మీకు ముందుకు వస్తే మీకే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇండియా కానీ తెలంగాణ, ఆంధ్ర అని మాట్లాడలే, వరల్డ్ అనే మాట మాట్లాడదాం. వరల్డ్, WORLD, ఇది వరల్డ్. ఇంగ్లీష్ వర్డ్ తీసుకుందాం, వరల్డ్. ఓకే, వరల్డ్ లేదు ప్రపంచం. ఇప్పుడు నేను వరల్డ్ అని ఎందుకు అంటున్నానంటే, వరల్డ్ అనే పదం ఇంగ్లీష్లో అందరం ఒకటే వాడతాం. ఇప్పుడు వరల్డ్ అనేది మనం teluguలో ప్రపంచం అంటాం, అదే హిందీలో తీసుకుంటే దునియా అంటాం. అలాగే మనం ఇంకా ఇంకా వర్డ్స్లో వెళ్తే వేరే వేరే వస్తుంది. బట్ అందరూ వాడేది ఏంటంటే వరల్డ్ అనే పదం వాడతారు. వరల్డ్ ప్రపంచం మొత్తం కాబట్టి ఇంగ్లీష్ వర్డ్ అందరూ వాడతారు వరల్డ్ అనేది. సో ఒకవేళ అనుకుందాం వరల్డ్ అన్న పదానికి ఏమవుతుంది, ఇది వావి ఓ పదం వృషభ రాశి అనుకో. ఈ వృషభ రాశి ఒకటి అనుకోండి మీరు. ఇక్కడ నేను క్యాల్కులేషన్ నేను ఇదే చెప్తాను, నేను యాక్యురేట్గా మనం చెప్పేది ఏంటంటే వృషభ రాశి ఒకటి అనుకో, వరల్డ్ అన్న పదం. వృషభ రాశి నుంచి ఆరో స్థానం, వృషభ రాశి నుంచి ఆరో స్థానం తులారాశి. ఓకే, ఈ తులారాశి శనికి ఉచ్చస్థితి, అంటే వరల్డ్ నుంచి ఆరో ఇంటికి శని భగవానుడు ఉచ్చంలో ఉంటాడు. ఓకే, ఒక పాయింట్. మళ్ళీ వృషభ రాశి నుంచి 9th and 10th lord శని అవుతాడు. ఓకే, సో వరల్డ్కి ఏమి ఉండబోతుంది ఇక్కడ? వరల్డ్ అన్న పదానికి ఈ 8 సంఖ్య ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతుంది? ఫస్ట్ ఏదైతే మనకు వార్స్ జరుగుతున్నాయో, మనకి అణుబాంబులు బయట అక్కడ మనం చూస్తున్న వరల్డ్స్లో, అలాంటివి ఈ సంవత్సరం ఇంకా కొన్ని కంట్రీస్ మీద అటాక్స్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ.
అలాగే నీటికి సంబంధించిన, అలాగే టొర్నాడోస్ అంటే వాయువు సంబంధించిన నష్టం అనేది శని భగవాన్ చేపిస్తారు. నీరు వాయువుతోటి బాగా నష్టం ఈ 2024లో ప్రపంచం మొత్తం, అది కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, యుఎస్ఏ కావచ్చు, ఆస్ట్రేలియా, లాస్ వేగస్ కావచ్చు, ఇలాంటి ఎక్కడెక్కడో ప్లేసెస్లలో చాలా టోర్నాడోస్ వల్ల ప్రపంచంలో ఇలాంటి సునామీస్ కానివ్వండి, మళ్ళీ భూకంపాలు ఇలాంటి మన మొత్తం మన దగ్గర కావచ్చు, అబ్రాడ్ కంట్రీస్లలో చాలా రిపీట్ అవుతాయి మనకి 2024లో. దాంతోపాటు ఈ వార్స్ కూడా కంట్రీస్లో ఒకళ్ళొకళ్ళు వార్ అనేది జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా చాలామంది హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఎక్స్పైర్ అవ్వడం జరుగుతుంది. అది ఇండస్ట్రీ వాళ్ళు, ఇండస్ట్రియలిస్ట్, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు, బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్. ఇప్పుడు ఎవరు అనుకున్నారు, అప్పు గారు, మన పునీత్ రాజ్ కుమార్ గారు అసలు అంత హెల్తీగా ఉన్న వ్యక్తి ఎందుకు అట్లా ఎక్స్పైర్ అయ్యారు? ఎక్స్పెక్ట్ చేయండి, మీరు ఆలోచించండి ఒక్కసారి. మన దగ్గరే మన టాలీవుడ్లో ఎంతోమంది వాయిస్ ఆర్టిస్ట్, సింగర్లు ఉన్నట్టుంది, ఎందుకు ఎక్స్పైర్ అయ్యారు? కర్మకారకుడు రాబోతున్నాడు కాబట్టి జాగ్రత్త. దానికి సంబంధించిన ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి హోమం చేయాలి, ఎలాంటి దానం చేసుకోవాలి, మనం అంత దాకా వెళ్ళలేక ఆపుకోవాలి, అంత సివియర్గా కాకుండా ఆపాలి అనేది మనం ఒకటికి రెండు సార్లు జాగ్రత్త చూసుకోవాలి. పర్టికులర్ ఈ ఇయర్ ఏంటంటే ఈ 8 కాంబినేషన్లో పర్టికులర్ ఇండస్ట్రీలో చాలామంది అన్ఎక్స్పెక్టెడ్గా వెహికల్కి సంబంధించిన దుర్ఘటనలు చాలా జరుగుతాయి. ఈ నెక్స్ట్ ఇయర్ మీరు చూడండి, నేను చెప్పనక్కర్లే, మీరు అది అనుభవం మీకు తెలుస్తుంది. ఇప్పుడు సూర్య గారికి మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, వెహికల్ దెబ్బతింటుంది అంటే మొన్న రీసెంట్లీ మనకి షూటింగ్లో ఆయనకి వెహికల్ నుంచి దెబ్బ తగిలింది, మీరు చూడండి న్యూస్లో. ఎందుకంటే అది మనం చెప్పిన సూచన వాళ్ళు పాటించుకుంటే మంచిదే, వాళ్ళు చేయలేరు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో కూడా మనకి ఎంతమంది మనం చెప్పాం, మనం మైనంపల్లి హనుమంతరావు గారు చెప్పాం, ఈ ఇయర్ కొంచెం ఇది పొలిటికల్ కెరీర్ ఎట్లుంటుందన్న కొంచెం జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త మనం చెప్పాం ఆల్రెడీ. మన యూట్యూబ్ ఛానల్ వెళ్ళి చూడండి మీరు వీడియోలల్లో, అవి మనం వాళ్ళు ఫాలో అయ్యారంటే డెఫినెట్లీ వాళ్ళు అడ్వైస్ తీసుకున్నారంటే మనం గైడ్ చేయొచ్చు. సో ఇలాగా చాలామంది, అలాగే డ్రగ్స్ కేసెస్ అంటాం, డ్రగ్స్ కేసెస్ ఇలాంటి ఎలిగేషన్స్ మళ్ళీ ఇండస్ట్రీలో ఒకసారి మళ్ళీ 2024లో మళ్ళీ రిపీట్ అవుతాయి. దాంతోపాటు చాలామంది వాహనాలకు సంబంధించినవి ఫైనాన్షియల్ కూడా మనం ఏదైతే ప్లాన్ చేసామో, కానీ శని భగవాన్ ఫైనాన్షియల్ కాబట్టి ఈ సంవత్సరం మనం ఫైనాన్షియల్గా పుంజుకుంటాం. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ ఏదో ఒక వైరస్ మళ్ళీ అటాక్ అవుతుంది, కొత్తది ఏదో ఒకటి వైరస్. ఢిల్లీ మెయిన్ మళ్ళీ ఢిల్లీ మీద కొంచెం చాలా ఇబ్బందులు అనేవి కమ్ముకుంటాయి. ఆంధ్ర సైడ్ కూడా కొంచెం వరదలు ఇలాంటి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొంచెం చాలా ఎక్కువ ఉంటాయి 2024లో. కాబట్టి జాగ్రత్త. తెలంగాణలో కొంచెం మనకు ప్రికాషన్స్ మనం తీసుకుంటాం, మనం కొంచెం సేఫ్ జోన్లో ఉంటాం. బట్ కొన్ని ఆంధ్ర సైడ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంది. సో ప్రాణహాని ఉంది ఈసారి, వాహన దుర్ఘటనలు ఎక్కువ ఉన్నాయి, అలాగే ప్రకృతి వినాశనం కూడా మనకు చాలా ఎక్కువ ఉంది. కాబట్టి చూడాలి 2024లో. కానీ దానికి సంబంధించిన చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుంటే వాటిని కొంచెం దాటేయచ్చు. నేను ఆపుతాను, మొత్తం ఆపుతానని నేను అబద్ధాలు ఈరోజు చెప్పాను, కానీ అది 100% ఉన్న ప్రభావాన్ని కనీసం మనము ఒక 40 నుంచి 50% తగ్గించుకోవచ్చు, ఒక 60% దాకా తగ్గించవచ్చు. నేను మొత్తం తగ్గిస్తాను ₹1 కోటి ఖర్చు పెట్టంటే నేను అట్లాంటి మనం ఏ రోజు చెప్పం. దాన్ని తగ్గించవచ్చు. అంటే మనం దాన్ని కంట్రోల్ చేసి తప్ప టోటల్గా మనం దాన్ని తీసి పక్కకు పెడతామని మాత్రం చెప్పలేం. కాబట్టి హోల్ అండ్ సోల్గా 2024 చాలా డిజాస్టర్స్, 60% డిజాస్టర్స్ ఉంటే 40% ప్లసెస్ ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ బాలీవుడ్ ఇండస్ట్రీ కూడా మంచి పుంజుకుంటుంది 2024లో. టాలీవుడ్లో మనం ఎక్స్పెక్ట్ చేయని ఇన్సిడెంట్స్ ఎన్నో జరుగుతాయి. అది హీరో విషయాలలో కావచ్చు, కేసెస్ ఇలాంటి మన టాలీవుడ్లో, అలాగే కోలీవుడ్లో చాలా తమిళ ఇండస్ట్రీ, telugu ఇండస్ట్రీలో హీరో హీరోయిన్స్కి చాలామందికి ఎలిగేషన్స్ ఇట్లాంటివి కొన్ని వస్తాయి అప్కమింగ్ హీరోస్లలో. వాళ్ళ మీద కూడా సైడ్ క్యారెక్టర్స్, అరెస్టెస్, కేసెస్ ఇలాంటివి చాలా జరుగుతాయి. ఎందుకంటే న్యాయాధిపతి కాబట్టి ఇన్ని రోజులు చేసిన అన్ని లెక్క కూడా తీయటానికి వస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. 2024 తెలుస్తుంది మీకే ఎన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయో. కాబట్టి నేను చెప్పినవి మీరు అబ్జర్వ్ చేసి చూడండి. అది మీకు 6 months, 5 to 6 monthsలో ఆ రిజల్ట్స్ అన్నీ 2024లో మీకు విజిబుల్ అవుతాయి. అప్పుడు అమిత్ రాజ్ ఏం చెప్పాడో మీకు అర్థమవుతుంది.